ఇక్కడ అంబేద్కర్ గారిని శుద్ధి కార్యక్రమం చేయడం జరిగింది దాన్ని నిరసిస్తూ ఒకవైపు అంబేద్కర్ గారిని తింటునే మరొక వైపు ఆయన రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ప్రకల్పాలు మీరు పలుకుతూ ఆయన మొత్తం ఈ ఆయన కానీ బాబు గాంధీజీ గారిని కానీ చరిత్రలో కనుమరుగు లేకుండా చేసే బీజేపీ చేసింది కాబట్టి దీన్ని నిరసిస్తూ అతి మహనీయ త్యాగా మన స్వాతంత్రం వచ్చే మహనీయుల త్యాగా రాబోయే రోజుల ప్రజలు ఆ డిటెల్స్ గాని బందుపర్ मुद्दे నిలప పాటన్ షన్ మయి పకడబంటియ చేయాలని చెప్పి మేము కరగాం లో తర్మ డిమాండ్ చేస్తు బీజేపీ వారి బోనైటి ఫితికారుకు చెపటన్ గేవిలో దాని నివేదకు ఈ రోజు మల్ల అంబేద్కర్ గారి మరి దానత్ పార్టీ అందులో తీసిచేయడం జరిగింది ఏబీఎం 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 పార్టీ నాయకత్వం దేవున్న మనకు ఒకటి గుర్తు చేస్తా ఉన్నా దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఐక్యరాజ్యసమితిలో కూడా అంబేద్కర్ గారి జయంతిని నిన్న జరుపుకున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి ఆయన ఫోటోకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వేస్తూ చేస్తున్నటువంటి ఆనవాయితీ పార్లమెంట్ సిస్టమ్ పుట్టిన నుంచి ఇప్పటివరకు జరుగుతున్నటువంటి విషయాన్ని నేను బీజేపీ సీట్లో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను నిన్న స్వయాన ప్రధానమంత్రి మోదీ గారు ఢిల్లీలో ఉండి పార్లమెంట్ రాని పార్లమెంట్లో ఆయనకి శ్రద్ధాంజలి ఘటించడానికి రాలే అదేవిధంగా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి ఎక్కడైతే మనం ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటామో అక్కడికి వెళ్ళలే కానీ తగుదునమ్మా అని హర్యానాకు వెళ్ళి హర్యానాలో ఆయన నిన్న చేస్తున్నటువంటి ప్రచారాన్ని దేశ ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు వాస్తవంగా భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారిని అవమానించడమే కాదు అంబేద్కర్ ఆశయాలను దుంగలో దొక్కి అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తామనేటువంటి నినాదంతో పార్లమెంట్లో ఊర్లో పడ్డటువంటి వ్యక్తులు నాలుగు వందల సీట్లు గెలుస్తామంటే దేశ ప్రజలు ఒక అంబేద్కర్ గారి నినాదం మీదనే వాళ్ళకు రెండు వందల నలభై సీట్లు తగ్గించాలి రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వంద సీట్లకు లోపే వస్తుందనేటువంటి విషయాన్ని ఈ రోజు దేశ ప్రజలు అంటున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతతో రేపు జరిగేటటువంటి ఏ ఎన్నికైనా ఈ దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మోదీ గారు దేశ ప్రజలకు క్షమాపణ పడి నిన్న మీరు ఎందుకు ఆయన జన్మదినంతో పాలు పంచుకోలేదు చావు చెప్పేటటువంటి బాధ్యత మోదీ గారికి ఉందనేటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజలు ఈ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ అంశాన్ని ఆలోచించి ప్రజలకు తెలియజేసే బాధ్యత అందరికీ ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ నిజంగా కూడా రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు దీని విధంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవచ్చు అవుతుంది అనేటువంటి బీజేపీ గ్రహించాలనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు గాయకుడికి ఇక్కడ పాల్గొన్న మహిళా సోదరు వల్లందరికీ మా బీసీసీ అధ్యక్షుడి కొత్త పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో మీరు అందరూ వచ్చిన సందర్భాన మీ అందరికీ హృదయపూర్వకంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గత రెండు రోజుల క్రితము అదేవిధంగా నిన్నటి రోజు కూడా ఈ దేశంలో ప్రధానమంత్రి నుంచి మొదలుకొని గ్రామస్థాయి బీజేపీ కార్యకర్త వరకు అడుగడుగున అంబేద్కర్ను అవమానిస్తూ సాక్షాత్తు పార్లమెంటులోనే అంబేద్కర్ గురించి అవాకులు చెవాకులు పేల్చినటువంటి ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గురించి తెలిసి కనీసం వారించిన పాపన పోలేడు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిజమే ఆయన అన్నట్టు అంబేద్కర్ పేరు తలుచుకునే కంటే దేవుడు పేరు తలుచుకుంటే మీకు పుణ్యం వస్తుండే కదా అంటే అమిత్ షా కానీ ఈ దేశంలో సబ్బండ వర్గాలు అంబేద్కర్ పేరే ఎందుకు తలుచుకుంటున్నారంటే అంబేద్కర్ నిజంగా వాళ్ళ జీవితాల్లో దేవుడితో సమానమైన విషయాన్ని గుర్తించారు కాబట్టి అంబేద్కర్ గురించి ఈరోజు బడుగు బలైన వర్గాలు అనగారిన వర్గాలు సబన్న వర్గాలందరూ కూడా అంబేద్కర్ పేరు జపం చేయడం తప్ప వేరే మార్గం లేని పరిస్థితిని ఈ దేశంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి కావచ్చు ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు ఈరోజు ఈ దేశం మొత్తం మీద అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ దేశ ప్రజలు ముందుకెళ్తుంటే ప్రపంచ మీద అంబేద్కర్ గురించి తప్పుడు మాటలు మాట్లాడినటువంటి అమిత్ షా గురించి చర్యలు తీసుకోపోగా దాన్ని సమర్థించే విధంగా నరేంద్ర మోడీ గారు వ్యవహారం చేశారంటే ఆ పార్టీకి ఉన్నటువంటి అంబేద్కర్ పట్ల ఆ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది సరే ఇంతవరకు అయితే మళ్ళీ నమ్మని ఎవరైతే హత్య చేసినో వాళ్ళే వచ్చి సానుభూతి తెలిపినట్టు మొన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి నుంచి మొదలుకొని కింద గ్రామాల్లో ఉండే వరకు అందరూ కూడా అంబేద్కర్ విగ్రహానికి శుద్ధి చేసే కార్యక్రమం పెట్టినాం పద్నాలుగో తేదీన అంబేద్కర్ జయంతి ఉన్నది కాబట్టి శుద్ధి చేస్తున్నాం అని సిగ్గుండాల ఒక్కరికైనా ఒక పక్క అంబేద్కర్ గురించి తప్పుడు కూతలు కూస్తూ అక్కడ బానిసల్లో బతికినటువంటి బండి సంజయ్ కావచ్చు అరవింద్ కావచ్చు కిషన్ రెడ్డి కావచ్చు ఇక్కడికి వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని తాకిను కాబట్టే ఆ పాపాలు అంబేద్కర్ గారికి అంటకూడదనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలాభిషేకం చేసి అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకొని ఇలా జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంబేద్కర్ శుద్ధి కార్యక్రమానికి అన్ని మండల కేంద్రాల్లో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం ఖచ్చితంగా బీజేపీ ఏ విధంగానైతే అంబేద్కర్ తక్కువ చేసి చూడాలని ఒక ప్రయత్నం చేస్తుందో దాన్ని ఎక్కడికక్క ఎండగడుతూ ఈ సంవత్సరం కాలం పాటు జై బాబు జై భీమ్ సై సంవిధానం పేరుతో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమాలు గ్రామాల్లో వస్తున్నటువంటి స్పందన చూసి ఈరోజు మళ్ళీ అంబేద్కర్ శుద్ధి కార్యక్రమం పేరుతో మరొక్కసారి అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మోసం చేసే విధంగా అనగారిన వర్గాలను మోసం చేసే విధంగా ఈ బీజేపీ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఖచ్చితంగా గ్రామ గ్రామాన మీ చర్యలను ఖండిస్తూనే ప్రజలకు వివరిస్తూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది